కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ స్టాంప్ ఆల్బమ్. అవినేని భాస్కర్ గారి కలం నుండి వెలువడిన మరో చక్కని అనువాద కథ. తమిళ సాహిత్య రంగంలో సురాగా ప్రసిద్ధి చెందిన రచయిత సుందర రామస్వామి గారు రచించిన తమిళ కథకు ఇది అనువాదం. వారి వాసనై అనే కథా సంపుట్లో ఉంది. అవినేని భాస్కర్ గారు రచించిన ఈ కథ ఈ మాట అంతర్జాల పత్రికలో డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురితమైంది. కథ చదువుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మరి వినండి అవినేని భాస్కర్ గారి కథ స్టాంప్ ఆల్బమ్. రాజప్ప కీర్తి పాతపడిపోయింది. మూడు రోజులుగా పిల్లలందరూ నాగరాజు చుట్టూ మూగేస్తున్నారు. నాగరాజుకి గర్వం తలకెక్కేసిందని రాజప్ప తోటి పిల్లలతో కూడా చెప్పాడు. ఎవరూ ఒప్పుకోలేదు. నాగరాజు సింగపూర్ నుండి వాళ్ళ మావయ్య పంపిన ఆల్బంని అందరికీ చూపించాడు. బడిలో పొద్దున గంట కొట్టేంత వరకు పిల్లలు నాగరాజు చుట్టూనే నిల్చొని ఆల్బంను చూశారు. మధ్యాహ్నం లంచ్ టైంలోనూ వాడి చుట్టూనే మూగారు. గుంపులు గుంపులుగా ఇంటికి వచ్చి కూడా చూసెళ్లారు. ఓపిగ్గా అందరికీ చూపించాడు. ఎవరూ ఆల్బంని తాకకూడదన్న ఒక్క షరతు మాత్రం పెట్టాడు. వాడే ఒడిలో పెట్టుకుని ఒక్కొక్క పేజీగా తిప్పుతూ ఉంటే పిల్లలు చూసుకోవాలి. బడిలో అమ్మాయిలకు కూడా నాగరాజు ఆల్బమ్ను చూడాలని ఆశ కలిగింది. అమ్మాయిలందరి తరపున పార్వతి వచ్చి అడిగింది. ఆ అమ్మాయికి ధైర్యం ఎక్కువ. ఆల్బంకు అట్టవేసి ఆమె చేతికిచ్చాడు నాగరాజు. అమ్మాయిలందరూ చూశాక సాయంత్రానికి తిరిగి వాడి చేతికొచ్చింది ఆల్బమ్. ఇప్పుడు రాజప్ప ఆల్బమ్ గురించి మాట్లాడే నాథుడే లేడాయే. వాడి పేరు పడిపోయింది. ఒకప్పుడు రాజప్ప ఆల్బమ్ విద్యార్థుల మధ్య బాగా ప్రసిద్ధం. తేనెటీగ తేనె పోగు చేసినట్టు ఒక్కో స్టాంపుగా సేకరించి పెట్టుకున్నాడు. ఇది తప్ప మరో విషయం మీద ధ్యాస ఉండేది కాదు వాడికి. పొద్దున్న ఎనిమిదికే ఇంటి నుంచి బయలుదేరి స్టాంపులు సేకరించే పిల్లలందరిళ్ళకి వెళ్ళేవాడు. రెండు ఆస్ట్రేలియా స్టాంపులు ఇచ్చి ఒక ఫిన్లాండ్ తీసుకునేవాడు. రెండు పాకిస్తాన్ తీసుకుని ఒక రష్యా ఇచ్చేవాడు.
సాయంత్రం బడి నుండి ఇంటికి రాగానే సంచి అక్కడ పడేసి అమ్మిచ్చిన జంతికలు నిక్కర జేబులో పోసుకుని నిల్చునే కాఫీ తాగేసి ఇంటి నుండి బయలుదేరేవాడు. నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న ఓ పిల్లాడి దగ్గర కెనడా ఉన్నట్టు సమాచారం అందేది. జంతికలు నవ్వులుతూ అడ్డదారిలో పొలాల గట్ల మీద పరుగు తీసేవాడు. ఆ బళ్ళో అందరికంటే వీడి స్టాంప్ ఆల్బమ్మే పెద్దది. బడిలో చదివే ఒక పిల్లాడు ఆ ఆల్బంకి పాతిక రూపాయలు ఇస్తానన్నాడు. సిరస్తాదారు కొడుకువాడు. డబ్బు మదం. డబ్బులిచ్చి ఆల్బం కొనేయాలని చూశాడు. రాజప్ప బాగా గడ్డి పెట్టాడు. మీ ఇంట్లో ముద్దుగా ఉండే ఒక పసిబిడ్డ ఉంటుంది కదా, ముప్పై రూపాయలు ఇస్తాను, డబ్బులకి ఇచ్చేస్తావా అని అడిగాడు. అక్కడ కూడి ఉన్న పిల్లలందరూ చప్పట్లు కొట్టి ఈలలేసి రాజప్పకి ఆమోదం తెలిపారు. అయితే ఇప్పుడు వాడి ఆల్బం గురించిన మాటే లేదు. అంతేకాదు, నాగరాజు ఆల్బమ్ను చూసిన అందరూ దాన్ని రాజప్ప ఆల్బంతో పోల్చారు. రాజప్ప ఆల్బం ఏ కొసకు సరితూగదట. రాజప్ప నాగరాజు ఆల్బంను చూపించమని అడగలేదు. అయితే వేరే వాళ్ళు చూసేప్పుడు ఆ పక్కకే తిరగనట్టు ముఖం పెట్టుకుని ఓరకంట చూశాడు. నిజంగానే నాగరాజు ఆల్బం చాలా అందంగా ఉందని తెలిసింది. రాజప్ప ఆల్బంలో ఉన్న స్టాంపులు నాగరాజు ఆల్బంలో లేవు. సంఖ్య కూడా తక్కువే. అయినప్పటికీ ఆల్బం చూడ్డానికి నాణ్యంగా చాలా అందంగా ఉంది. దాన్ని చేతిలో పెట్టుకుని ఉండడమే గొప్పగా అనిపిస్తుంది. అలాంటి ఆల్బం ఈ ఊరు అంగళ్ళలో దొరకదు. నాగరాజు ఆల్బం మొదటి పేజీలో ముత్యాల్లాంటి అక్షరాలతో వాడి మామ ఇలా రాసి పంపారు. ఏఎస్ నాగరాజు. సిగ్గు లేకుండా ఈ ఆల్బమ్ను ఎవరూ దొంగిలించరాదు. పైన రాసున్న పేరు చూడు. ఇది నా ఆల్బం. గడ్డి ఆకుపచ్చగా ఉన్నంత వరకు, తామర పువ్వు ఎర్ర రంగులో ఉన్నంత వరకు, సూర్యుడు తూర్పున ఉదయించి పడమరన అస్తమించేంత వరకు ఇది నా ఆల్బమే. తక్కిన పిల్లలందరూ దీన్ని వారి వారి ఆల్బములలో రాసుకున్నారు. అమ్మాయిలు తమ నోటు పుస్తకాల్లోనూ పాఠ్యపుస్తకాల్లోనూ రాసుకున్నారు. ఎందుకర్రా వాణ్ణి చూసి మక్కికి మక్కి కాపీ కొడుతున్నారు అని పిల్లల మీద అరిచాడు రాజప్ప. ఎవ్వరూ బదులు మాట్లాడకుండా రాజప్ప కేసి చూశారు. కృష్ణుడు అలా మౌనంగా ఉండలేదు. పొర కుళ్ళిపోతాడా అని అరిచాడు కృష్ణుడు. నాకెందుకురా కుళ్ళు, వాడి ఆల్బం కంటే నాది పెద్దదిరా అన్నాడు రాజప్ప. వాడి దగ్గరుండే ఒక స్టాంప్ నీ దగ్గరుందా? ఇండోనేషియా స్టాంప్ ఒక్కటి చాలు, కళ్ళకద్దుకోరా వాడి స్టాంపుని అన్నాడు కృష్ణుడు. నా దగ్గరుండే స్టాంపులన్నీ వాడి దగ్గరున్నాయా అని అడిగాడు రాజప్ప.
వాడి దగ్గరుండే ఒక స్టాంప్ చూపించి చూద్దాం అన్నాడు కృష్ణుడు ఉక్రోషంగా. నా దగ్గరుండే ఒక స్టాంప్ వాడిని చూపించమని చూద్దాం, పది రూపాయలు పందెం. నీది చెత్త ఆల్బం, చెత్త ఆల్బం అని కేక పెట్టాడు కృష్ణుడు. అక్కడున్న పిల్లలందరూ చెత్త ఆల్బం, చెత్త ఆల్బం అని వంతపాడారు. తన ఆల్బం గురించి ఇక మాట్లాడడం దండగని అర్థం చేసుకున్నాడు రాజప్ప. అష్టకష్టాలు పడి ఒక్కొక్క స్టాంపుగా సేకరించి తయారు చేసుకున్న ఆల్బం తనది. సింగపూర్ నుండి తపాలాలో వచ్చిన ఆల్బం నాగరాజుని ఒకే రోజులో గొప్పవాణ్ణి చేసేసింది. రెంటికి గల తేడా ఈ పిల్లలకు తెలియదు, చెప్పినా ఈ తెలివి తక్కువ సుంఠలకు తలకెక్కదు అనుకున్నాడు. కాని రాజప్ప లోలోపల కుమిలిపోతున్నాడు. బడికి వెళ్ళడానికే ఇష్టం కలగటం లేదు. తోటి పిల్లల ముఖాలు చూడ్డానికే సిగ్గేసింది. మామూలుగా శని ఆదివారాల్లో స్టాంపుల కోసం తెగ తిరిగేవాడు. ఇప్పుడు ఇంటి నుండి అడుగు బయటకు పెట్టడమే లేదు. ఒక్క రోజులో రాజప్ప తన ఆల్బంని ఎన్నిసార్లు తిరిగేసేవాడో లెక్కే ఉండేది కాదు. రాత్రి నిద్ర నుండి ఉన్నట్టుండి మేల్కొని ట్రంకు పెట్టి తెరిచి ఆల్బంను ఒకసారి తిరగేసి మళ్ళీ పడుకునేవాడు. అలాంటిది గత నాలుగు రోజులుగా పెట్టె నుండి బయటకైనా తీయలేదు. ఆల్బంను చూడాలంటేనే చిర్రెత్తుకొస్తోంది. నాగరాజ్ ఆల్బంతో పోలిస్తే తన ఆల్బం ఒట్టి అప్పళం పొట్లం అనిపించింది వాడికి. రాజప్ప ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ అవమానాన్ని వాడు ఎక్కువ రోజులు ఓర్చుకోలేకపోయాడు. ఆ రోజు సాయంత్రం నాగరాజు ఇంటికెళ్ళాడు. ఉన్నట్టుండి నాగరాజు చేతిలోకొక ఆల్బం ఊడిపడిందంతే. స్టాంపు సేకరణలో ఉన్న పట్టు విడుపులు కష్టనష్టాలు వాడికేం తెలుసు? ఒక్కో స్టాంపుకి స్టాంపు సేకరించే వాళ్ళ దగ్గర ఎంత విలువ ఉంటుందో వాడికి తెలుసా ఏంటి? పెద్ద స్టాంపే గొప్ప స్టాంప్ అనుకుంటూ ఉంటాడేమో. స్టాంపుల విషయంలో నాకున్నంత అవగాహన అనుభవం వాడికి లేదు. వాడు కేవలం ఔత్సాహికుడంతే. నా దగ్గరున్న పనికిరాని స్టాంపులు కొన్నిచ్చి విలువైన స్టాంపులు కొట్టేయలేనా ఏంటి? ఎందరి దగ్గరో నా తెలివితేటలు ప్రదర్శించి స్టాంపులు సంపాదించలేదా? ఈ విషయంలో నేను ఎరిగిన మాయలు యుక్తులు ఎన్నెన్ని? ఈ నాగరాజు నా ముందు ఏ మూలకి? రాజప్ప నాగరాజు ఇంటికి చేరుకుని మేడ మీదకెళ్ళాడు. వాడు తరచూ ఆ ఇంటికి వచ్చేవాడే కాబట్టి వాణ్ణి ఎవరూ ఏమీ అడగలేదు. మేడ మీద నాగరాజు బల్ల ముందు కూర్చున్నాడు రాజప్ప. కాసేపటికి నాగరాజు చెల్లెలు కామాక్షి వచ్చింది. అన్నయ్య టౌన్కెళ్ళాడు అని చెప్పి, అన్నయ్య ఆల్బం చూసావా అని అడిగింది. అన్నాడు రాజప్ప. చాలా బాగుంది కదా, స్కూల్లో వేరే ఎవరి దగ్గర ఇంత పెద్ద ఆల్బం లేదంట కదా. ఎవరన్నారు? అన్నయ్యే చెప్పాడు. పెద్ద ఆల్బం అంటే ఏంటి? చూడ్డానికి పెద్దదిగా ఉంటే చాలా.
కాసేపు అక్కడ ఉండి కామాక్షి కిందకెళ్ళిపోయింది. రాజప్ప బల్ల మీదున్న పుస్తకాలు చూస్తూ కూర్చున్నాడు. అనుకోకుండా చేయి డ్రాయర్ తాళానికి తగిలింది. లాగి చూశాడు. తాళం వేసుంది. తెరిచి చూస్తే ఏమవుతుంది? బల్ల మీద వెతికి తాళం చెవి పట్టుకున్నాడు. మెట్ల దగ్గరికెళ్ళి ఓసారి కిందకి తొంగి చూసొచ్చి గబాలను డ్రాయర్ తీశాడు. పైనే ఉంది ఆల్బమ్. మొదటి పేజీ తెరవగానే దానిలో రాసున్నది చదివాడు. గుండె లబక్ లబక్ అని కొట్టుకుంటోంది. ఒక్క నిమిషంలో డ్రాయర్కి తాళం వేశాడు. ఆల్బమ్ తీసి షర్టుకి నిక్కర్కి లోపల దాచుకొని కిందకి దిగి ఇంటికేసి చూసి పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేరుగా ఇంటికి వెళ్ళి పుస్తకాల అలమరా వెనుక ఆల్బమ్ని దాచిపెట్టాడు. వాకిట్లోకొచ్చాడు. ఒళ్ళంతా కాలిపోతున్నట్టుంది. ముఖంలో సూదులు పొడిచినట్టు జివ్వు జివ్వుమని నొప్పిగా ఉంది. రాత్రి ఎనిమిది గంటలకి ఎదురింటి అప్పు వచ్చాడు. చేతులు తల ఆడిస్తూ విషయం చెప్పాడు. నాగరాజ్ స్టాంప్ ఆల్బమ్ కనిపించట్లేదంట. వాడు నాగరాజు టౌన్కెళ్లారట. తిరిగొచ్చి చూసేసరికి ఆల్బమ్ కనిపించట్లేదట. రాజప్పకి మాటలే రాలేదు. అప్పు ఎలాగో ఒకలాగా అక్కడి నుండి వెళ్ళిపోతే బావుండుననిపించింది రాజప్పకి. అప్పు అటు వెళ్ళగానే గదిలోకొచ్చి గడి పెట్టాడు. అల్మరా వెనక్కెళ్ళి ఆల్బమ్ తీసుకున్నాడు. వేళ్ళు బిగుసుకుపోయాయి. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కిటికీ వైపు ఎవరైనా చూస్తారేమోనని భయమేసి మళ్ళీ అల్మరా వెనక ఆల్బమ్ను దాచాడు. రాత్రి అన్నం సరిగ్గా తినలేకపోయాడు. పొట్టంతా బరువుగా అనిపించింది. ఇంట్లో వాళ్ళు వాడి ముఖం చూసి ఏంట్రా అదోలా ఉన్నావు అని అడిగారు. తన ముఖంలో భయంకరమైన తేడా వచ్చేసిందేమో అనుకున్నాడు రాజప్ప. ఎలాగైనా నిద్రపోవాలి అని పడకేశాడు. నిద్ర పట్టలేదు. తను నిద్రపోయేప్పుడు ఎవరైనా అల్మరా వెనకనున్న ఆల్బమ్ను కనిపెట్టేస్తే ఏం చెయ్యాలి అని భయమేసి ఆల్బమ్ను తీసుకొచ్చి దిండు కింద పెట్టుకున్నాడు. రాత్రెప్పుడు నిద్రపోయాడో వాడికే తెలీదు. పొద్దున నిద్రలేచాక తలదిండు కిందనున్న ఆల్బమ్ తీయలేకపోయాడు. అమ్మో నాన్నో ఎవరో ఒకరు అక్కడికి వస్తూనే ఉన్నారు. ఆల్బంతో పాటు పరుపును మడిచేసి దానిమీద కూర్చున్నాడు. పొద్దున మళ్ళీ అప్పు వచ్చాడు. అప్పటికీ రాజప్ప మడిచిన పరుపు మీదే కూర్చుని ఉన్నాడు. అప్పు పొద్దున్నే నాగరాజు వాళ్ళింటికి వెళ్ళి అక్కడి నుండి ఇక్కడికి వచ్చాడు. నిన్న నువ్వు వాళ్ళింటికి వెళ్ళావా అని అడిగాడు అప్పు. రాజప్పకి పొట్టలో తిప్పింది. మధ్యమంగా తలూపాడు. అంటే ఎలాగైనా అర్థం చేసుకో అన్నది వాడి భావం. మేం టౌన్కి వెళ్ళినప్పుడు నువ్వు మాత్రమే అక్కడికి వచ్చావని కామాక్షి చెప్పింది అన్నాడు అప్పు. తనని అనుమానిస్తున్నారని తెలిసిపోయింది రాజప్పకి.
నిన్న రాత్రి నుండి ఏడుస్తూనే ఉన్నాడు నాగరాజు. వాళ్ళ నాన్న పోలీసులకు చెప్పినా చెప్పొచ్చు అన్నాడు అప్పు. రాజప్ప మౌనంగా ఉన్నాడు. వాళ్ళ నాన్న డిఎస్పీ ఆఫీస్లోనే కదా ఉద్యోగం చేసేది, ఆయన చిటికేస్తే పోలీస్ టీం అంతా వచ్చేస్తారు అన్నాడు అప్పు. అప్పుడు అనగానే అప్పును వెతుక్కుంటూ వాళ్ళ తమ్ముడు వచ్చాడు. అప్పు వెళ్ళిపోయాడు. రాజప్ప వాళ్ళ నాన్న కూడా టిఫిన్ ముగించి సైకిల్ వేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. గుమ్మం తలుపు మూసే ఉంది. రాజప్ప ఇంకా ఆ మడత పెట్టిన పరుపు మీదే కూర్చొనున్నాడు. అర్ధగంట అయింది. కదలకుండా అట్టే కూర్చొనున్నాడు. అప్పుడు గుమ్మం దగ్గర తలుపు కొట్టిన శబ్దం వచ్చింది. పోలీస్ పోలీస్ అని లోలోపలే చెప్పుకున్నాడు రాజప్ప. తలుపుకి గడి వేసే ఉంది. తలుపు కొడుతున్న చప్పుడు కొనసాగుతూనే ఉంది. రాజప్ప మడిచిన పరుపు విప్పి ఆల్బమ్ తీసుకుని అలమరా వెనకాల ఆల్బంను కుక్కాడు. తనిఖీ చేస్తే దొరికిపోతుందే. మేడ మీదకి పరిగెట్టాడు. అక్కడా నిలవలేకపోయాడు. ఆల్బమ్ తీసి చొక్కాలో దాచుకుని కిందకు దిగాడు. అప్పుడూ తలుపు బాదుతున్న శబ్దం వస్తూనే ఉంది. ఎవరో చూడరా, వెళ్ళి తలుపుతీ అని అమ్మ లోపల నుండి అరిచింది. ఇంకా కొన్ని క్షణాల్లో అమ్మే వెళ్ళి తీసేస్తుందేమో. రాజప్ప పెరట్లోకి పరుగు తీశాడు. స్నానాల గదిలోకి దూరి తలుపు గడియ పెట్టుకున్నాడు. వేణీళ్ల పొయ్యి మండుతోంది. ఫట్టుమన ఆల్బంని పొయ్యిలో పడేశాడు. ఆల్బంకి నిప్పంటుకుని మంట ఇంకాస్త పెరిగింది. అన్నీ విలువైన స్టాంపులు, సులువుగా దొరకని అరుదైన స్టాంపులు. అప్రయత్నంగానే కళ్లల్లో నీళ్లు తిరిగాయి రాజప్పకి. అప్పుడు స్నానాల గది బయట అమ్మ మాటలు వినిపించాయి. స్నానం చేసి తొందరగా బయటకు రా, నీకోసం నాగరాజు వచ్చాడు అంది వాళ్ళమ్మ. రాజప్ప షర్టు నిక్కరు విప్పేసి తడితువ్వాలు కట్టుకుని బయటకొచ్చాడు. ఇంట్లోపలికొచ్చి షర్టు నిక్కరు తొడుక్కుని మేడ మీదకెళ్ళాడు. నాగరాజు కుర్చీలో కూర్చుని ఉన్నాడు. రాజప్పని చూడగానే, నా స్టాంప్ ఆల్బమ్ పోయిందిరా అని హీనస్వరంలో అన్నాడు. వాడి ముఖం నిండా దుఃఖం కనిపించింది. బాగా ఏడ్చాడని వాడి కన్నులు కూడా చెప్తున్నాయి. ఎక్కడ పెట్టావురా అని అడిగాడు రాజప్ప. డ్రాయర్లో పెట్టి తాళం వేసినట్టే గుర్తురా, టౌన్కెళ్ళి తిరిగి వచ్చి చూస్తే కనిపించట్లేదు. నాగరాజు కళ్ళ నుంచి నీళ్లు కారాయి. వాడు రాజప్ప ముఖం చూడ్డానికి ఇబ్బంది పడి అటు తిప్పుకున్నాడు. ఏడవకురా ఏడవకు ఓదార్చాడు రాజప్ప. రాజప్ప ఓదార్చిన కొద్దీ ఇంకా వెక్కి వెక్కి ఏడ్చాడు నాగరాజు.
రాజప్ప ఒక్క ఉదుటిన కిందకెళ్ళాడు. నిమిషంలోపే తిరిగొచ్చి నాగరాజు ముందు వచ్చి నిలబడ్డాడు. రాజప్ప చేతిలో తన ఆల్బమ్ ఉంది. నాగరాజు, ఇదిగోరా నా ఆల్బమ్, ఇది నువ్వే ఉంచుకో, నీకే ఇచ్చేస్తున్నాను. ఎందుకలా చూస్తున్నావు? సరదాకు చెప్పట్లేదు, నీకే ఇచ్చేస్తున్నాను, ఎప్పటికీ నీకే. ఊరికే చెప్తున్నావు అన్నాడు ఏడుపాపుకుంటున్న నాగరాజు. లేదురా, నీకు నీకే ఇచ్చేస్తున్నాను, నిజంగా నీకే, ఉంచుకో. రాజప్ప తన స్టాంప్ ఆల్బమ్ని ఇచ్చేయడమా? జరిగే పనేనా? నాగరాజుకి నమ్మశక్యంగా లేదు. అయితే రాజప్ప అదే మాటను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. వాడి గొంతు కంపించింది. నాకిచ్చేస్తే మరి నీకు? నాకొద్దురా. ఒక్క స్టాంపు కూడా వద్దా? ఊహు. ఒక్క స్టాంప్ అయినా లేకుండా నువ్వెలా ఉండగలవు అని అడిగాడు నాగరాజు. రాజప్ప కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఎందుకురా ఏడుస్తున్నావు? నాకు నువ్వు ఆల్బమ్ ఇవ్వనక్కర్లేదు, నువ్వే ఉంచుకో. నువ్వెంతో కష్టపడి సేకరించిన స్టాంపులున్న ఆల్బమ్ ఇది అన్నాడు నాగరాజు. లేదు, నువ్వే ఉంచుకో, నీ దగ్గరే తీసుకుని ఇంటికెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు అని రాజప్ప ఏడుస్తూ గట్టిగా చెప్పాడు. నాగరాజుకు ఏమీ అర్థం కాలేదు. ఆల్బమ్ తీసుకుని కిందకి దిగొచ్చాడు. చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ వెనకాల దిగొచ్చాడు రాజప్ప. ఇద్దరూ గుమ్మం దగ్గరకొచ్చారు. నువ్వు నీ ఆల్బమ్ ఇచ్చినందుకు చాలా thanks రా, నేను ఇంటికెళ్ళనా అంటూ గడప దాటిపోయాడు నాగరాజు. నాగరాజు అని పిలిచాడు రాజప్ప. నాగరాజు తిరిగి చూశాడు. ఆ ఆల్బమ్ ఇలా ఇవ్వు, ఈరోజు రాత్రికి ఒకే ఒక్కసారి ఆల్బమ్ మొత్తాన్ని చూసేసి పొద్దున్నే నేనే మీ ఇంటికి తెచ్చిచ్చేస్తాను అన్నాడు రాజప్ప. సరే అని ఆల్బమ్ ఇచ్చేసి వెళ్ళాడు నాగరాజు. రాజప్ప మేడ మీదకు వెళ్ళి తలుపేసుకుని ఆల్బమ్ను గుండెకే సదుముకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇది స్టాంప్ ఆల్బమ్ కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.